యాక్చువల్గా ఆయన గురించి మాట్లాడే అంత వయసు లేదు, అంత అనుభవం లేదు మాకు. కానీ మాకు మా ఫెడరేషన్కి, అంటే మన ఫెడరేషన్కి, టీవీ ఫెడరేషన్కి ఆయన ఈటీవీ సంస్థ నుంచి ఎంత హెల్ప్ చేశారో, ఎంత చేశారో దాన్ని ఈ విషయం మాకు నిన్న మార్నింగ్ 5 గంటలకు తెలిసిన కాడి నుంచి ఇలాంటిది ఇంకా ఇక ఎప్పుడైనా ఇంత ముందు ఉంటుందా, నెక్స్ట్ నుంచి మాకు ఇలాగే జరిగిద్దా అని చాలా బాధ వేసింది. డబ్బింగ్ సీరియల్స్ అసోసియేషన్ యాడ్ చేసినప్పుడు అది ఒక్క లెటరు మార్నింగ్ వెళ్ళి ఒక్క లెటర్ ఇస్తే ఈవినింగ్ టెలికాస్ట్ ఆపేసిన మహానుభావుడు. మార్నింగ్ లెటర్ ఇస్తే ఈవినింగ్ వేరే ఛానల్స్ కానీ ఎక్కడైనా సరే ఎంత ఫైట్ చేసామో, ఎంత గొడవలు పడ్డామో అందరికీ తెలుసు. ఒక్క లెటరు, సార్ డబ్బింగ్ సీరియల్స్ జరిగితే మనకు తెలుగు వాళ్ళు నష్టపోతున్నారు సార్ అని ఒక్క లెటర్ ఇస్తే సాయంత్రం కల్లా డబ్బింగ్ సీరియల్స్ ఆపేసిన మహానుభావుడు. ఇంకా అంతకన్నా ఏం చెప్పలేము అసలు మా టీవీ ఫెడరేషన్ నుంచి. తర్వాత అసోసియేషన్ తరపున ఫెడరేషన్ ఒక బిల్డింగ్ కట్టుకుంటుంది సార్ అని మేము వెళ్ళి ఈటీవీ యాజమాన్యాన్ని కలిసినప్పుడు ఒక మంచి మొత్తంలో ఒక అమౌంట్, ఓకే మీరు బాగుండాలి, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏది ఉన్నా సరే ఈటీవీ సంస్థ ముందుంటుందన్న ఉద్దేశంతో 2 డేస్లో ఒక మంచి అమౌంట్ ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. జీవితంలో మర్చిపోలేము. ఆ పేరు మా ఫెడరేషన్లో ఈటీవీ అని పెట్టి ఆయన పేరు పెట్టుకుంటామని ఎంత అడిగినా కూడా వద్దు, పేరు పెట్టొద్దు, ఈటీవీ అని మాత్రం పెట్టండి అని చెప్పారు. అది పెడితే నిజంగా ఎంత గౌరవం అంటే మా ఫెడరేషన్కి వేరే లాంగ్వేజెస్ నుంచి ఎవరన్నా వచ్చినా కార్డ్స్ తీసుకోవడానికి కానీ లేకపోతే ఎవరు వచ్చినా కూడా ఆ పేరు చూసి ఓహో ఈటీవీ వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేశారని ఎన్నో సందర్భాల్లో అడగటం జరిగింది. ఆ పేరు మేము పెట్టేటప్పుడు అంతమంది అడుగుతారని కానీ అంత జరిగిద్దని మాకు తెలియదు. కానీ ఆయన ఎంత డబ్బులు ఇచ్చారనేది కాదు, ఆ పేరు మా బిల్డింగ్ కానీ మా ఆఫీసుకి కానీ ఎంత గౌరవాన్ని తీసుకొచ్చిందో మా జీవితంలో మేము చెప్పుకోలేము. అలాగే మొన్న ఏదో ఒక విషయంలో అక్కడ కలవడానికి వెళ్ళినప్పుడు ఒకటే విషయం ఈటీవీ యాజమాన్యం వారు చెప్పడం జరిగింది, గొడవలు కొట్లాటలు అన్నీ ఏమీ పెట్టుకోవద్దు, అందరం కలిసి పనిచేద్దాం, మీరు ఏదైనా అందరి కార్మికులు హెల్త్ కోసం ఏదన్నా చెయ్యాలి అనుకుంటే ఒక పెద్ద మొత్తంలో ఒక అమౌంట్ ఇవ్వాలనుకుంటున్నాము, కాబట్టి అలాంటి వాటి మీద ఫైట్ చేయండి. గవర్నమెంట్ దగ్గర బోల్డ్ స్కీములు ఉన్నాయి మన టీవీకి ఉపయోగపడేవి, అలాంటి వాటిని మీకు తెలియకపోతే మా దగ్గర కూర్చోండి, మేము తెలియజేస్తాము, అలాంటి వాటి మీద ఫైట్ చేయండి, వాడుకోండి, గవర్నమెంట్ను వాడండి, అందరినీ వాడుకొని సంక్షేమాలు ఏమన్నాయో చూసుకుని చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఇలాంటి విషయాల్లో ఒకటి కాదు రెండు కాదు ఎన్నో విషయాల్లో మాకు ఏ విషయమైనా సరే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది ఫెడరేషన్లో, లేదా ఒక నాన్ నెంబర్ని పెట్టుకున్నారు ఏదైనా అని ఒక్క ఫోన్ కాల్ చేస్తే నిర్మోహమాటంగా ఈవినింగ్ కల్లా వాళ్ళ కార్డు తీసుకుంటే ఓకే, లేదంటే కనుక నాన్ నెంబర్స్ను పెట్టుకోవద్దు. అలాగే చాలా విషయాల్లో సినిమా కార్మికులు మేము సినిమా కార్డులోనే మేము ఇక్కడ పనిచేస్తున్నామంటే టీవీలో బతుకుతూ టీవీలో సంపాదించుకుంటూ టీవీ కార్డు తీసుకుని టీవీని గౌరవించండి అని చెప్పడం కూడా జరిగింది. ఇలాంటివన్నీ ఇక ముందు ముందు కూడా కొనసాగుతాయని కోరుకుంటున్నా. Thank you, thank you.
చాలీ చాలని లైట్స్, అసలు జనరేటర్స్ ప్రసక్తే లేదు. అలాగే చిన్న చిన్న లోకల్ ఆర్టిస్టులతో అలా చేస్తున్న సమయంలో ఈటీవీ అనేది ఒక సంచలనం అనమాట. ఆ రోజుల్లో రావటం రావటమే బీటాక్యామ్ ఎక్విప్మెంట్తో, ఏబీ రోల్ అని ఆ రోజుల్లో పీవీడబ్ల్యూ సిరీస్ అని వాటితో రావటం, మంచి మంచి ఆర్టిస్టులు, పెద్ద పెద్ద సినిమా ఆర్టిస్టులను పెట్టి ఆ విధంగా ఒక ప్రపంచం అనమాట. అలా వచ్చేటప్పటికి నాకు అవకాశం రాగానే ఈటీవీలో పనిచేయడానికి ఎగిరి గంతేసి వచ్చి పనిచేశాను అనమాట. అలా నేను ఈటీవీలో దగ్గర దగ్గర ఆల్మోస్ట్ నా కెరీర్లో 1/3 ఆఫ్ the my career ఈటీవీలో పనిచేశాను నేను. మంచి మంచి సీరియల్స్కి చేసే అవకాశం వచ్చింది నాకు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఆయన విజన్, సార్ రామోజీరావు గారి విజన్ అప్పుడు రావటం రావటమే అంత పెద్ద ఎక్విప్మెంట్తో అంత బ్రహ్మాండంగా రావటం అనేది ఆయన విజన్. ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ చూసినా మనకు అనిపిస్తుంది అది. సో యాక్చువల్గా అసలు తెలుగు టెలివిజన్లోనే తెలుగు సీరియల్స్ యొక్క క్వాలిటీ స్టాండర్డ్ పెంచింది ఫస్ట్ ఈటీవీ అని నాకు ఉద్దేశం అనమాట. ఈటీవీ నుంచి అది స్టార్ట్ అయింది అసలు యాక్చువల్గా ఆ స్టాండర్డ్ పెంచడం అనేది ఈటీవీ నుంచే స్టార్ట్ అయింది అనమాట. ఆ విధంగా నేను నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి నన్ను ఆదరించి ఇన్ని సంవత్సరాలు నన్ను పోషించిన ఈటీవీకి అధినేత రామోజీరావు గారికి శిరస్సు వంచి కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆ సంస్థ ముఖ్య స్తంభమైన మూల స్తంభమైన సుమన్ గారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయన లేరు అనేది చాలా పెద్ద విచారకరమైన విషయం. కానీ ఏంటంటే ఇలాంటి మనుషులకి ఎన్నో వందల సంవత్సరాలుగా ఒకళ్ళు పుడతారు. సో అలాంటి గొప్ప వ్యక్తి. సో ఈ సందర్భంగా ఇలాంటి ఒక ఇది పెట్టి మా తెలుగు టీవీ పరిశ్రమ ఇలా అసురుని వాళ్ళని అర్పించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని సంకల్పించిన వాళ్ళకి, ఇది నడిపిస్తున్న వాళ్ళకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆయనకి ఆ భగవంతుడు సద్గతి ప్రాప్తించజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై రామోజీరావు గారు, జై నా తెలుగు టీవీ పరిశ్రమ. స్వస్తి.
ఈటీవీతో చాలా అనుబంధం ఉన్నటువంటి మన ప్రభాకర్ గారు, యాక్టర్, డైరెక్టర్, యాంకర్, వారిని వచ్చి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రభాకర్ గారు.
తెలుగు టీవీ పరిశ్రమలోని ప్రతి ఒక్కరికి ఒక సాడ్ డే. ఉదయాన్నే నిద్ర లేవగానే అతి భయంకరమైన వార్త విన్నామంటే తట్టుకోలేని వార్త, రామోజీరావు గారు ఇక లేరు అనే వార్త.
అది వార్త మాత్రమేనండి. కానీ ఆయన ఎప్పుడూ మన గుండెల్లో ఉంటారు, మనం చేసే పనిలో ఉంటారు, మనం మాట్లాడే మంచి మాటలో ఉంటారు. మనం ఇంకా కొన్ని తరాల వరకు ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన ఎప్పుడూ ఉంటారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంత గొప్ప వ్యక్తిని దూరం నుంచి చూసే అర్హత కూడా లేని నేను 2009లో డైరెక్ట్గా ఆయన ఆఫీస్ రూమ్లో కలవడం జరిగింది. నేను చూసింది ఒక వ్యక్తిని కాదండి, అంటే ఒక మంచితనానికి, ఒక మర్యాదకి, ఒక గొప్పతనానికి ప్రతిరూపం నా ముందున్నట్టుగా అనిపించింది. నాకు మాట కూడా రాలేదు. ఒక అదృష్టంగా భావించాను. అంటే ఒక దేవుణ్ణి చూస్తే ఎలా ఫీల్ అవుతామో, నేను అప్పుడు పనిచేస్తున్నప్పుడు నాకు మా ఈటీవీ సంస్థ రామోజీరావు గారే దేవుడు, అలాగే ఆయన పుత్రుడు నా స్నేహితుడు, నాకు లైఫ్నిచ్చిన వ్యక్తి సుమన్ గారు. ఎన్నో ఇండ్లను నిలబెట్టినటువంటి సంస్థలు రామోజీరావు గారి సంస్థలు, ఈనాడు గ్రూప్ ఎలా అయినా సరే. కానీ నా అదృష్టం ఏంటంటే నా ఇంటి పేరు ఈటీవీ అయిపోయిందండి. సో ఆ అదృష్టాన్ని ప్రసాదించింది కూడా రామోజీరావు గారు, సుమన్ గారు. ఈ జన్మకి నేను అలాగే కంటిన్యూ అవుతాను, అది నా అదృష్టం. ఎన్ని జన్మలకైనా ఆ పేరు నాకు వస్తే నేను సంతోషంగా ఫీల్ అవుతాను. అది నాకు రావడం నా అదృష్టమే డెఫినెట్గా. ఆయన గురించి మాట్లాడాలంటే టైం సరిపోదండి, ఎన్ని గంటలు మాట్లాడినా తక్కువే. ప్రభుత్వ ఉద్యోగులకి కళ్ళు మూసుకొని పిల్లనిచ్చేవారండి మా జనరేషన్లో. నెక్స్ట్ పిల్లనివ్వాలంటే ఈనాడు గ్రూప్స్లో పనిచేస్తున్నాడంటే కళ్ళు మూసుకొని ఇచ్చేసేవాళ్ళు. అంత గొప్ప పేరుందండి. అండ్ ప్రభుత్వాలు కొన్ని ఒక్కొక్కసారి ఉద్యోగాలు ఇవ్వలేకపోవచ్చాము, కానీ నా 365 days every day ఎంతో కొంతమందికి ఉపాధి కల్పిస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు, ఎప్పటికీ కూడా. దేవుడు అందరికీ పేరు ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు, కానీ కొందరు మాత్రమే వాటిని తిరిగి మనతో పాటు జీవిస్తున్న వాళ్ళకి, మనతో పాటు సమాజంలో ఉన్న వాళ్ళకి పనికొచ్చేలా ఉపయోగిస్తారు. అందులో నెంబర్ 1 తెలుగువాడు రామోజీరావు గారు. గర్వంగా చెప్పుకోవచ్చు మనం. ప్రపంచంలో ఏ నలుమూలలకి వెళ్ళినా తెలుగువాడంటే మొదటగా వినిపించే పేరు రామోజీరావు గారు. గొప్పవారు. సో ఆయన ప్రత్యక్షంగా మన ముందు ఉండకపోవచ్చు, కానీ మనందరి గుండెల్లో ఉంటారు. ఆయన ఆత్మ శాంతించాలని, అలాగే ఆయన కుటుంబ సభ్యులందరికీ ఆ దేవుడు గొప్ప ధైర్యాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకే ఇలా ఉంది, ఇంకా వాళ్ళని తలుసుకుంటే మాట కూడా రావట్లేదు. సో వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని అందించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
అటు చలనచిత్ర రంగానికి, టీవీ రంగానికి, జర్నలిజానికి మార్గదర్శకుడైన నా మొదటి ఉద్యోగం, నా మొదటి మేకప్ ఈటీవీ. నేను అక్కడ నుంచి వచ్చి ఈరోజు మీ అందరి ముందు ఇక్కడ నిలబడ్డామంటే ఆయన ప్రోడక్ట్. మేము డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఆయన యొక్క ప్రభావం మా మీద చాలా ఉంది. నేను జాబ్ చేసేటప్పుడు 1వ తారీఖు శాలరీస్ పక్కాగా వచ్చేవి. 1వ తారీఖు హాలిడే అయితే 31st వచ్చేవి. 31st first holiday అయితే 30th వచ్చేవి. అంత పక్కాగా ఉండేవి. ఈ రోజున అది నేను పనిచేసి రావడం వల్ల ఏంటో కానీ నా దగ్గర పనిచేసే వాళ్ళందరికీ అంత పంక్చువల్గా కాకపోయినా కొంతవరకు మెయింటైన్ చేస్తున్నాను. ఎందుకంటే అది నా మీద పడిన ఇంపాక్ట్, అది ఆ సంస్థ నుంచి నేర్చుకున్నది. సో ఆర్టిస్ట్గా అక్కడి నుంచి నా కెరీర్ స్టార్ట్ అయింది. ఈరోజు వరకు ఆ ప్రయాణం స్టార్ట్ అవుతుంది. అక్కడ చాలామంది చెప్పేవారంట, ఇలాగ ఒక అబ్బాయి ఉన్నాడండి మన దగ్గర నుంచి అంటే, మన ప్రోడక్టేనా అని. ఆయన రాత్ర మేడంతో, విజయశ్రీ మేడంతో మాట్లాడుతుంటే ఎప్పుడూ ఒక మాట మాట్లాడేవారంట, పని చేస్తూ చనిపోవాలి, విరామం అనేది ఉండకూడదు. అలాగే ఆయన వెళ్ళిపోయాడు. ఆయన లేరనేది మనకి నమ్మలేని నిజమైనప్పటికీ ఈ రోజున ఒక ఈనాడు పేపర్ చూసినా, ఒక ఈటీవీ చూసినా, ఒక ఫిలిం సిటీని చూసినా ఆయన భౌతికంగా లేకపోవచ్చు కానీ డెఫినెట్గా మెంటల్గా ఆయన ఎప్పుడు వాటి కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటారు. ఈ రోజు నేను ఫిలిం సిటీలో అడుగుపెట్టినా మన జీవితంలో అలాంటి రోడ్డు ఒకటి వేయగలుగుతామా మన లైఫ్ టైంలో, లేదా ఒక బిల్డింగ్ కట్టగలుగుతామా అంటే ఆయన ఎంత శ్రమ, ప్రతి పునాదిలోని ఆయన శ్రమ కనిపిస్తుంది. నిజంగా వెళ్ళి చూస్తే అక్కడ ఎంత డిసిప్లిన్ ఈ రోజుకి దాన్ని అలా మెయింటైన్ చేయడం అనేది ఎవ్వరి వల్ల కాదు, ఆయన ఒక్కడి వల్ల అయ్యింది. మన లైఫ్లో మన లాస్ట్ బ్రెత్ వరకు మన తల్లిదండ్రులు ఎలా గుర్తుండిపోతారో, మన పిల్లలు ఎలా గుర్తుండిపోతారో, ఇలాంటి మహానుభావులు అలా గుర్తుండిపోతారు. ఎందుకంటే వాళ్ళు మనకు స్ఫూర్తి ప్రదాతలు. డెఫినెట్గా.
షోస్ని శాటిలైట్ రంగంలో తీసుకొచ్చినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. అందులో ఒకటి నేను చెప్పుకోవాలనుకుంటుంది స్టార్ మహిళ. అలాంటి ఒక షో అన్ని సంవత్సరాల పాటు ఒకటే టైం స్లాట్లో రన్ అవ్వాలి అంటే అది కేవలం ఈటీవీకి, రామోజీరావు గారికి మాత్రమే సాధ్యపడింది. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని టీఆర్పీస్ వచ్చినా పోయినా, వాటెవర్, సేమ్ స్లాట్లో 1 o'clock స్లాట్లో 12 సంవత్సరాలు అప్రతిహతంగా ఆ షో రన్ అవ్వడం మాత్రమే కాకుండా స్టార్ మహిళ లాంటి ఒక షోకి ఉన్నతమైనటువంటి స్థానాన్ని లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కల్పించారు. The longest running women's game షోకి తద్వారా యాంకర్గా నాకు లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానాన్ని కల్పించిన ఆ మహనీయులు శ్రీ రామోజీరావు గారు లివ్స్ ఆన్. విడిగా చెప్పక్కర్లేదు, ఆయన్ని కలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే వాళ్ళ మనవరాళ్ళు, మనవడు కూడా అంతే సమర్థవంతంగా అక్కడ ఉండేటువంటి రామోజీ ఫిలిం సిటీ కానీ, ఛానల్స్ కానీ, ఓటీటీస్ కానీ వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. సో More and more power to them.
అందరికీ very good evening. Thank you Suma గారు. నేను I just take 2 minutes, okay? Ramoji Rao గారి గురించి మా పెద్దలందరూ మాట్లాడారు. మా ప్రసాద్ అన్నయ్య, మా మీర్ అన్నయ్య, అందరూ పెద్దోళ్ళు మాట్లాడారు. కానీ నాకు దూరదర్శన్ నుంచి నేను మీరన్న కన్వర్ట్ అయింది నెక్స్ట్ అంటే రామోజీరావు మన ఈటీవీ అంటే మేమే. దూరదర్శన్ నుంచి ఫస్ట్ జనరేషన్ మేమే, నేను మీరన్నయ్య. దాని తర్వాత నేను ఆ రాజమౌళి, యాట ఎక్కడ యాట, ఓకే, మేమందరం కలిసి ఆ శాంతి నివాసం ఆర్కేలో మేము పనిచేసాం. Sorry, I talking wrong? Okay, sorry. అంటే నాకు ఎగ్జైట్మెంట్ అంటే ఆయన పోయింది కాదు, ఆయన పోయిందంటే ఆయన పోలేదు, ఇంకా నా గుండెల్లో ఉన్నారు. I just ఈ 2 days I didn't sleep, I was just excited. నా వాట్సాప్ అని చూసుకోండి. కానీ he is in my heart. And ఆయన ఫుడ్, నేను ఆయనకి చాలా కార్పొరేట్ ఫిల్మ్స్ చేశాను, మార్గదర్శికి చేశాను, ఫిల్మ్ సిటీ మీద చేశాను corporate films. I have done lot of corporate films for him. And ఎప్పుడు నేను ఆయనకి ఒకసారి కలిశాను, ఎప్పుడు మెట్ హిమ్ థ్రైస్ అనమాట. లాస్ట్ ఒక 2 years back కూడా ఆయన ఇంటర్వ్యూ నేను 2 కాదు అదే 3 మార్గదర్శి చిట్ ఫండ్ చేసినప్పుడు ఆయన ఇంటర్వ్యూ, లాస్ట్ ఇంటర్వ్యూ నేనే షూట్ చేశాను. బయట కెమెరామెన్లు ఎవరిని ఆయన వదలరు, ఆయన ఈటీవీలో ఉన్న కెమెరామెన్లనే పెట్టుకుంటారు ఆయన. కానీ ఆ గౌరీ శంకర్ అని ఉండేవాడు మా పాతవాడు, అయితే నేను ఆయన ఇంటర్వ్యూ కూడా షూట్ చేశాను. బట్ I'm very heartfully, అంటే నాకు ఏం మాట్లాడడం రాదు, I cannot talk, but he's in my heart. ఆయన అంటే నాకు మీరన్నా, నేను, ఇంకెవరు పాత వాళ్ళు ఉన్నారు అందరు ఇక్కడ, అందరూ అంటే పాత వాళ్ళలో నేను మీరన్నే ఫస్ట్లో.
రామోజీరావు గారు ఒక మేరు శిఖరం ఒరిగింది అంటున్నాం, కానీ పుడమతల్లి తనలో కలుపుకుంది. ఒక అద్భుతమైన కుమారుడు నాతో పాటు రావాలని తీసుకెళ్లారు. జనరల్గా ఈ ప్రపంచంలో పెట్టుబడిదారులకి శ్రామికులకి మధ్య క్లాష్ ఎప్పుడు నడుస్తూ ఉంటుంది. కానీ ఆయన వ్యాపారవేత్త అయినా సరే కార్మికుల పక్షపాతి ఆయన. అందుకే ఏ సునామీ వచ్చినా, ఏ ప్రకృతి వైపరీత్యం జరిగినా, ఏదొచ్చినా సరే ముందు తను అనౌన్స్ చేసి ప్రజల దగ్గర నుంచి కొంత కలెక్ట్ చేసి ప్రతి ఊరిలో రామోజీ ఫౌండేషన్ ద్వారా కొన్ని వేల మందికి ఇల్లు కట్టించి ఉపాధి కల్పించిన మహానుభావుడు ఆయన. ఎస్, అదేంటి మొన్న ఈ మధ్యనే చదివాను, ఆ రామోజీ ఫిల్మ్ సిటీ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఆయనే కట్టించారట. ప్రభుత్వానికి కూడా సహకరించి ప్రభుత్వ బిల్డింగ్లు కూడా ఆయనే కట్టిస్తున్నారట. మహానుభావుడు.
నా దృష్టిలో తక్కువ మాట్లాడమన్నారు కాబట్టి ఒక్క నిమిషం కూడా ఆ తాను ముక్కలమే అని ప్రకటించుకుంటూ ఆయన వాల్యూస్ని మనం గుర్తిస్తూ గౌరవిస్తూ మనలో పెంపొందించుకుంటూ టీవీ పరిశ్రమకి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రామోజీరావు గారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నాను. Thank you.
Ramoji Rao గారి గురించి మీలాంటి ఇంతమంది పెద్దల మధ్యలో మాట్లాడే ఏ అర్హత లేని దగ్గర నుంచి ఈ అర్హత నాకు ఉంది అని అవకాశాన్ని కల్పించింది రామోజీరావు గారే. నేను ముందు నుంచి నాకు జర్నలిజం అంటే చాలా ఇష్టం. నా మొదటి సంపాదన నేను 10th క్లాస్లో ఎగ్జామ్ ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోతే ఈనాడు పేపరు ఇంటింటికి ఈనాడు పేపర్ వేసి ఆ రోజు 10 రూపాయలు సంపాదించుకొని నేను ఫీజు కట్టాను 10th క్లాస్లో. ఆ తర్వాత రిపోర్టర్గా నా లైఫ్ ప్రారంభమైన తర్వాత ఒకానొక పత్రికలో చేస్తూ ఉంటే ఈనాడు పత్రికకు సంబంధించిన రిపోర్టర్ అక్కడికి వస్తే అతన్ని హీరో లెక్క చూసేవాళ్ళు, మమ్మల్ని అందరినీ జీరో లెక్క చూసేవాళ్ళు. అది రామోజీరావు గారు వాళ్ళ కంట్రిబ్యూటర్ కూడా కల్పించిన గర్వం అది. ఈనాడు పత్రికలో ఎప్పుడు పనిచేస్తానా అని తాపత్రయపడుతుంటే ఈనాడు పత్రికలో పనిచేసే అవకాశం దొరికింది, ఈనాడు వ్యవస్థలో పనిచేసే అవకాశం దొరికింది. ఇంకో విషయం ఏంటంటే రామోజీరావు గారు, నేను విన్నది, రామోజీరావు గారు హిమాయత్ నగర్లో ఒక ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసే వాళ్ళట. అప్పుడు రమాదేవి గారు ఆయనకు మార్నింగ్ అయిన సైకిల్ వేసుకొని ప్రింటింగ్ ప్రెస్లో జాబ్ చేయడానికి వెళ్తే రమాదేవి గారు క్యారేజ్ తీసుకెళ్ళి అందించే వాళ్ళట. నేను కూడా ఆ ఇన్స్పిరేషన్తో ప్రింటింగ్ ప్రెస్లో కంపోజింగ్ నేర్చుకున్నా. రామోజీరావు గారు కూడా ఇలా కంపోజ్ చేసేవాళ్ళేమో అని కలలు కనేవాడిని నేను. తర్వాత ఇంతకుముందు మన పెద్దలు చెప్పినట్టు, ప్రసన్న లాంటి బిజినెస్ మ్యాన్లు చెప్పినట్టు, బిజినెస్ అంటే ఏదో
కళాకారులు ఎవరివైనా, ఏ జాతి వారైనా, ఏ భాష వారైనా మనందరిది ఒకటే కుటుంబం, వసుదైక కుటుంబం. ఇటువంటి కళాకారులని ముందుకు నడిపించడానికి, వారికి ఉజ్వలమైన భవిష్యత్తు అందించడానికి వారు మనకి ఎన్నో మెట్లు వేశారు.
ఇక్కడ మాట్లాడిన వాళ్ళందరూ వారి గురించి క్షుణ్ణంగా అన్నీ చెప్పే ఉంటారు. ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. సహజంగా మనం ఒక ఆర్టిస్ట్గానో, డైరెక్టర్గానో, రైటర్గానో వివిధ రంగాల్లో ముందుకు వచ్చినప్పుడు కేవలం మన ఒక్కరి గురించి ఆలోచించుకోవటం కాకుండా మనం ప్రతి విషయంలో, ప్రతి రంగంలో స్ఫూర్తిగా తీసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. అలా తీసుకోవాల్సి వస్తే ఈ మహానుభావుడి దగ్గర ఎన్నో విషయాలు ఉన్నాయి. అన్ని రంగాల్లోనూ తీసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. కష్టం ఇష్టంగా చేయడం ఎలాగో ఆయన దగ్గర నేర్చుకోవాలి. సహజంగా మనం కొన్ని మెట్లెక్కాక చాలా ఎదిగామని, మనం అన్నీ సాధించేసామని, మనకి ఇంకా ఎదురే లేదని అనుకుంటుంటాం. మరి ఆయన ఏమనుకోవాలి? ఆ మహావృక్షం కింద సేద తీరుతున్న మనం ఏదో సాధించేసాము అనుకుంటే ఆయనలాగా ఎప్పుడు ఎదగాలి? అలా కాకుండా ఉండాలని మన కుటుంబ సభ్యులు కాబట్టి, మన కుటుంబ సభ్యుల్లో నేను ఒకదాన్ని కాబట్టి ఈ మాట మీతో విన్నవించుకుంటున్నాను. ఈ మధ్యన మనం టీవీ మాధ్యమాల్లో చాలా ఫాస్ట్గా ఒక పొజిషన్కి వచ్చిన వాళ్ళు వాళ్ళ ప్రాణాలకి కూడా విలువ ఇవ్వకుండా వాళ్ళేదో చేసిన విషయానికి చాలా చిన్న విషయంగా మర్చిపోతారని ఏదైనా చేసేస్తున్నారు చాలామంది. మీకు అర్థమై ఉంటుంది ఈ విషయం. అది కాదు ఎదగాల్సింది. మన పనిలో ఎదగాలి, అక్కడ ఒదగాలి. ఈ పని కోసమే బతకాలి, ఈ పని కోసమే చావాలి. ఇంకే విషయం కోసం బతకూడదు, ఇంకే విషయం గురించి చావకూడదు. ఇది మన లైఫ్ అండి, మన హార్ట్ ఇది. అందరికీ ఇది రాదు. ఈ ఆర్ట్ అనేది అందరికీ రాదు. ఇప్పుడు మా ఇంట్లో మేము ఒక నలుగురు ఉన్నాము, మా సిస్టర్స్, మా బ్రదర్స్, అందరికీ ఇది రాదు. ఆ కుటుంబంలో ఎవరికో ఒకరిని వరిస్తుంది నటన అనేది. దాన్ని మనం అద్భుతంగా, పదిలంగా, పవిత్రంగా భావించినప్పుడు మాత్రమే భావితరాలకి స్ఫూర్తిదాయకంగా ఉంటాం మనం. నేను అదే ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఆ మహానుభావునికి నివాళులు అర్పించడం కాదు, మనమందరం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎంత చిన్న పొజిషన్ నుంచి ఎంత ఎత్తుకు ఎదిగారు, దానికి కావలసినవి ఏమిటి, పట్టుదల, కార్యదీక్షత, ఇవన్నీ మనలో కూడా ఉంటే మనం కూడా ఆ స్థాయికి రాకపోవచ్చు, కానీ మన స్థానాన్ని చెదరకుండా మాత్రం పదిలంగా కాపాడుకుంటామని ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఇకపోతే ఈటీవీ నా ప్రారంభ దశలో, నా కెరియర్ ప్రారంభ దశలో ఈటీవీలో నేను చేసిన సీరియల్స్ చాలా మంచి మంచి సీరియల్స్ చేశాను నేను. కె బాలయ్య గారు, పద్మనాభం గారు, నగేష్ గారు, వారందరితో కలిపి నాతో సీరియల్ చేయించారు.
చాలా నాకు ఏదో టీవీ సీరియల్కి చేసేసాం, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం అనే ఫీలింగ్ ఉండేది కాదు. ఈటీవీలో చేస్తుంటే చాలా హాయిగా మన ఇంటికే వచ్చాం, మన వాళ్ళతో కలిసి ఉంటున్నాం అన్న ఫీలింగ్ కలిగేది నాకు. తర్వాత ఈరోజు ఇన్ని ఛానల్స్ రావడానికి, ఇంతమంది ఆర్టిస్టులు పెరగడానికి స్ఫూర్తి కూడా ఆయనే. ఇది నిజం, ఇది మనందరికీ తెలుసు. ఈటీవీ పుట్టిన రోజున, ఈటీవీ సీరియల్స్ రన్ అవుతున్న రోజున ఇన్ని ఛానల్స్ లేవు. ఈ ఛానల్స్ అన్నిటికీ స్ఫూర్తి రామోజీ గారు. కాబట్టి ప్రతి విషయంలోనూ, ప్రతి రంగంలోనూ, ప్రతి అడుగులోనూ ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆయన బాటలో మనం నడుస్తూ మన కళాకారులందరి హృదయంలో ఆయన బ్రతికుంటారని నమ్ముతూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నిజంగా ఇందాక అందరూ అన్నట్టే ఈ మహా మనిషి గురించి మాట్లాడే అంత వయసు కానీ అంత అనుభవం కానీ నాకు లేవు. But I want to share few things. నేను యాక్టర్ని అసలు అవ్వడానికి కారకుడు శ్రీ రామోజీరావు గారే. నేను మొదలుపెట్టిన నా ఫిలిం కెరియర్ మౌన పోరాటం ఫిలిం నుంచి, అండ్ నేను మొదలుపెట్టిన నా టెలివిజన్ కెరియర్ శ్రీ భాగవతం నుంచి. సో రెండు అనేది రాంగ్ వర్డ్. వీళ్ళంతా అవతార పురుషులు, అవతారం చాలించారు అంతే. That's all. అవతారం చాలించారు, ఎప్పటికీ ఉంటారు. అండ్ చాలా చాలా విషయాలు మాట్లాడదాం అనుకున్నాను, సుమ గారు 1 minute ఇచ్చారు కాబట్టి. So what I feel, Ramoji Rao గారు ఇందాక ప్రసాద్ అని అన్నట్టు ఆయన బతుకున్న టైంలో మనందరం మన అదృష్టం, నిజంగానే మన అదృష్టం. ఎప్పటికప్పుడు ఆయన్ని స్మరించుకుంటూనే ఉంటాం. అండ్ ఇక్కడున్న వాళ్ళు మనం ఇంకా అదృష్టవంతులం, ఎందుకంటే ఆయన్ని ఇక్కడ ఉన్న వాళ్ళు సగం మంది ఆయన్ని డైరెక్ట్గా కలిసిన వ్యక్తులు ఉంటారు, ఆయన దగ్గర వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఏ ఇండస్ట్రీలో కూడా లేని విధంగా మన భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అలాంటి ఒక షోని నిర్వహించి అంతమంది దర్శకుల్ని ఒక వేదిక మీదకి తీసుకుని రావడం మాత్రమే కాకుండా ఎంతోమంది గాయని గాయకుల్ని మళ్ళీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి దగ్గర దగ్గర 10 ఏళ్ల పాటు నిర్వహించినటువంటి అద్భుతమైన కార్యక్రమం స్వరాభిషేకం. అది కేవలం రామోజీరావు గారి వల్ల మాత్రమే సాధ్యపడింది అని చెప్పడానికి గర్విస్తున్నాము. సార్.
క్రమశిక్షణ, నిబద్ధత, పద్ధతి, మీరు ఏ పదం తీసుకున్నా 100కి 1000% వారికే చెందుతుంది.
చిన్నగా ఉన్న పెద్ద.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.